ఫ్యాన్ గుర్తు పైన అఖండ మెజార్టీ గెలిపిస్తామని ప్రమాణం చేస్తాం.
మా కుటుంబం ఓట్లు, మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం చేస్తున్నానన్న. రామారావు రుణం కూడా తీర్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న.
శివుడు సాక్షిగా, ఆంజనేయ స్వామి సాక్షిగా నా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కి ఓటేస్తాము. ఇంకా స్టాండ్ తరఫున కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము.
శివుడు సాక్షిగా, వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్కి ఓటు వేస్తాం. మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టు కొట్టైనా ఓటు వేపిస్తారు వినాయక.
రండి రండి, నెక్స్ట్ ఇంకా ఎవరు? నెక్స్ట్ ఎవరు? రండి, రావాలా?
నిదానంగా కూర్చోండి, నిలబడి, అందరూ నిలబడి.
పక్కన పెట్టిన చాలా అన్న పక్కన.
శివుని సాక్షిగా, వినాయక శివుని సాక్షిగా, వినాయక సాక్షిగా, ముత్యాలమ్మ సాక్షిగా నా ఓట్లు, నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తు ఓటేస్తాము.
చెప్పు రాబా.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఇంట్లో ఉండే నా ఓట్లు, మా ఇంట్లో ఉండే ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తాము.
అన్న ఉంది కొంచెం పర్వాలేదు.
ఫ్యాన్ గుర్తు పైన అఖండ మెజార్టీ గెలిపిస్తామని ప్రమాణం చేస్తాం.
మా కుటుంబం ఓట్లు, మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం చేస్తున్నానన్న. రామారావు రుణం కూడా తీర్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న.
శివుడు సాక్షిగా, ఆంజనేయ స్వామి సాక్షిగా నా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కి ఓటేస్తాము. ఇంకా స్టాండ్ తరఫున కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము.
శివుడు సాక్షిగా, వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్కి ఓటు వేస్తాం. మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టు కొట్టైనా ఓటు వేపిస్తారు వినాయక.
రండి రండి, నెక్స్ట్ ఇంకా ఎవరు? నెక్స్ట్ ఎవరు? రండి, రావాలా?
నిదానంగా కూర్చోండి, నిలబడి, అందరూ నిలబడి.
పక్కన పెట్టిన చాలా అన్న పక్కన.
శివుని సాక్షిగా, వినాయక సాక్షిగా, ముత్యాలమ్మ సాక్షిగా నా ఓట్లు, నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తు ఓటేస్తాము.
చెప్పు రాబా.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఇంట్లో ఉండే నా ఓట్లు, మా ఇంట్లో ఉండే ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తాము.
అన్న ఉంది కొంచెం పర్వాలేదు.